మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
నిరుద్యోగ యువతకు గుడ్ న్యూస్. సుజనా ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిరుద్యోగులైన యువతీ యువకులకు ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయి. జాతీయ, అంతర్జాతీయ కంపెనీలలో సుమారు మూడు వేలకు పైగా ఉద్యోగాల ఖాళీల భర్తీకి గాను సుజనా ఫౌండేషన్ నిర్వాహకులు జాబ్ మేళా నిర్వహించబోతున్నారు. Pharma, banking, non banking, software, electronic, marketing, agro, textiles మొదలగు రంగాల్లో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు. వీటి భర్తీకి గాను ఈ నెల పదవ తేదీన ఇంటర్వ్యూలు నిర్వహిస్తున్నారు. నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ సౌజన్యంతో జరుగుతున్న ఈ ఇంటర్వ్యూలు ఆ రోజు ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు కొనసాగుతాయి. విజయవాడ భవానీపురంలోని స్వాతి థియేటర్ రోడ్లో ఉన్న ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో ఈ ఇంటర్వ్యూలు జరుగుతాయని విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే sujana chowdary పేర్కొన్నారు.